హలో హాయ్ గైస్, మా మామ ఒక మంచి కార్ అయితే తీసుకోవాలని చాలా రోజుల నుంచి అయితే ట్రై చేస్తున్నాడు. ఈరోజు అయితే అది కుదిరింది. ఈ వీడియో కంప్లీట్గా అయితే చూడండి, ఎందుకంటే కారు వచ్చినప్పటి నుంచి దీనికి సంబంధించి ప్రార్థనలు ఇలాంటివి అయితే ఉన్నాయి. దానికి సంబంధించి కంప్లీట్ వీడియో అయితే చేశాను. నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కొట్టండి. ఇది వచ్చేసి మేము అనుకున్న కార్లలో ఒక వెహికల్. దీని మోడల్ వచ్చేసి Tata Nexon 2018 model. Engine noise అయితే ఉంది. మెకానిక్ చెక్ చేపిస్తే వాల్స్ అనేది కొంచెం ప్రాబ్లం అయితే ఉందని చెప్పారు. ఇది కాకుండా ఇంకో వెహికల్ అయితే ఫిక్స్ అయ్యాము. ఆ వెహికల్ ఏంటనేది నేను లాస్ట్లో చూపిస్తాము. ఇక్కడ నేను, మా బాబాయ్, విద్యామామ, అలాగే మా టిన్నిగాడు, ప్రేమ్సార్ మామ, అసలైన ఓనరు మా ప్రేమ్సార్ మామే. నేనైతే ఇక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వెహికల్ వచ్చేసి ఇదే అనమాట, టొయోటాకు సంబంధించి. ఈ లుక్ చూస్తేనే మీరు కొంచెం గెస్ చేయొచ్చు. టొయోటా గ్లాన్స్ అనమాట, 2023 మోడలు. ఈ వెహికలే ఎందుకంటే దీని లుక్ అయితే బాగుంది, అలాగే డ్యామేజెస్ అయితే ఎక్కడ లేవు. ఇప్పుడైతే మేము ప్రజెంట్ దీని డెలివరీ తీసుకుంటున్నాము. ఇది ఇంకొక రోజు తర్వాత అయితే వచ్చాము. నేను, ప్రశాంత్, అలాగే మామ. చింటూ అయితే రాలేదు, వేరే వర్క్లో ఉండి అయితే రాలేదు. మేము ముగ్గురమే వచ్చాము. అలాగే మా బాబాయ్, విద్యామామ కూడా అయితే వచ్చారు. మేము వచ్చేసరికి చాలా లేట్ అయితే అయింది. టైం వచ్చేసి దాదాపు 3:30 అయితే అయింది. మేము ఇంటికి వెళ్ళేసరికి కూడా చాలా లేట్ అవుతుంది. ఫైనల్గా మేము చూసుకున్నదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక చిన్న గిఫ్ట్ లాంటిది కూడా అయితే ఇచ్చారు, చూస్తున్నారు కదా, అదే అనమాట. అది వచ్చేసి కార్ ఇంటీరియర్ ఎక్స్టీరియర్ క్లీన్ చేసుకోవడానికి ఒక ప్యాకేజ్ మాదిరి అయితే గిఫ్ట్గా ఇచ్చారు. కార్ వచ్చేసి మంచి రేట్కి అయితే వచ్చింది. ఇక్కడ పేర్లు అయితే వేపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ప్రశాంత్, ఇక్కడ వచ్చేసి జాన్సన్, ఆ మధ్యలో అయితే మా తాత ఫోటో వేస్తున్నారు చూడండి.
చూడండి గైస్, కడతా కట్టడం కోసమే తీసాను బాబాయ్.
మా మామ కారు తీస్తానే ఫస్ట్ వీళ్ళ పేర్లు అలాగే మా తాత ఫోటో పడాలని అయితే చెప్పాడు.
నేను అన్నీ మర్చిపోయినా ఇదంతా తీయడం.
అందుకే టైం వచ్చేసి 9 దగ్గర దగ్గర అయితే అవుతుంది.
చూసుకోండి విద్య ప్లేస్మెంట్
అయినా కూడా ఫోటో అయితే వేయించుకునే పోవాలని చెప్పేసి వేస్తున్నారు.
కరెక్ట్ చూడు.
ఈ డిజైనింగ్ దీనికి సంబంధించి ఫోటో ఇదంతా మా బాబాయ్ సెలెక్ట్ చేసిన ప్లేస్లో అనమాట.
క్రాస్ పెట్టించావా? ఇంకా క్రాస్గా అన్ని
ఎందుకంటే మా బాబాయ్కి తెలియంది ఏముండదు కడపలో, ఎక్కడ బెస్ట్ వేస్తారని చెప్పేసి అక్కడికైతే పిలుచుకొని వెళ్ళాడు.
అదమ్మా చూడు
కరెక్ట్ ప్లేస్మెంట్ చేసి అక్కడైతే ఫిక్స్ చేస్తున్నారు.
అదే అడుగుతున్నాను, పైకి అంటే పైకి
ఇంత లేట్ అయినా కానీ వర్క్ అనేది కరెక్ట్గా అయితే చేస్తున్నారు వీళ్ళు కూడా.
కొంచెం కిందికే అను, కొంచెం కిందకే పెట్టు.
సరిపోద్దా?
కార్ షోరూమ్ దగ్గర మా విద్యామామకు సంబంధించిన బండి అయితే అక్కడే ఉంది. దాన్ని తీసుకొని వచ్చి ఇంటికైతే వెళ్ళాలి. ఆ గ్యాప్లో వీళ్ళు నెంబర్ ప్లేట్ అయితే చేంజ్ చేయించుకుంటారు. టైం వచ్చేసి 9:30 అవుతుంది. 9:30 9:40 అయితే అవుతుంది. సాంగ్స్ పెట్టుకొని అయితే వెళ్తున్నాము. స్పీడ్ అయితే కొట్టడం లేదు, భయపడుతున్నాడు ఈ వెహికల్లో కొట్టాలంటే.
కారు తీసుకొని వచ్చిన దాదాపు నెల తర్వాత ఈ రోజు అయితే వెళ్తున్నాము ప్రార్థనకి. ప్రార్థనకి వెళ్ళే వరకు ఎక్కడ లాంగ్కి అయితే తిప్పకూడదని చెప్పి అక్కడే అలాగే పెట్టాడు. ఇప్పుడైతే వెళ్తున్నాం. మా ప్రశాంత్ గారు చూడండి బాగా రెడీ అయ్యి దాంట్లో ఎక్కి కూర్చొని ఉన్నాడు. నన్ను కూడా పికప్ చేసుకోవడానికి వచ్చాడు, నన్ను మా వైఫ్ని. ఇక్కడ వాళ్ళిద్దరు ఉన్నారు, మా వాని గ్యాంగ్ అన్నమాట వీళ్ళు. మా మామ ప్యాంటు షర్ట్ వేసి నీట్గా అయితే వచ్చాడు. నేను వచ్చేటప్పటికి షార్ట్ మీద తిరిగి ఇప్పుడైతే సడన్గా రెడీ అయ్యి కూర్చొని ఉన్నాడు. దీనికి నిమ్మకాయలు ఇవన్నీ అయితే పెట్టాడు. వీడు హ్యాండ్ బ్రేక్ అనేది కొంచెం లూజ్ చేయడం వల్ల ముందుకైతే వచ్చింది.
ఏంటి తెంగిస్తారు స్వామి, ఇంటికి పోవాలన్నా చెప్పండి.
ఆల్రెడీ డౌన్లో ఉంటుంది, ఆడి నుంచి తగ్గాయి.
పాటలు పెట్టుకుని ఏం చేయి.
ఆన్లో ఇప్పుడేం కాదు, ఆల్రెడీ కనెక్ట్లో ఉంటుంది.
ఏడపోయిందిరా స్టోరీ?
చేసింటాడు, ఎందుకంటే నీకు హాట్స్పాట్ అడిగేది ఇంకా పాటలకే.
చెప్పలే.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే కడప ఆరోగ్యమాత చర్చికి అయితే వెళ్తున్నాము. అది మా మామకి సెంటిమెంట్ అంట.
పైన చూడు, దానిపైన సెగకు
ఇక్కడికైతే వెళ్ళాలని చెప్పి వెయిట్ చేశాడు. ఈరోజు అయితే కుదిరింది. అందరం కలిసి అయితే పోతున్నాం. మొత్తం 6 మంది అయితే పోవాలి ఈ కారులో.
షేక్ అవుతుంది, ఎండలో ఎక్కువ ఉంది పాపం. వీడు ఏడబడతాడు అని వీడు ముందే వచ్చిన్నాడు. వీడు వీడియోలో దీన్ని కూడా కలిపి పెడతాను నేను. దానికి కారుకు దిగి పక్కకు.
కారు కాడ పెట్టాలనా?
ఎరా కొబ్బరి కావాలనా? ఆ కొబ్బరి కావాలా?
నేను చింటూ పక్క పక్కన కూర్చోవడం వల్ల ఫోన్ తీసి రికార్డ్ చేసేంత టైం అయితే లేదు, అందుకని అయితే రికార్డ్ చేయలేదు. ఫైనల్గా అయితే ఆరోగ్యమాత చర్చికి అయితే వచ్చేసాము. ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ బాత్రూమ్స్కి అయితే వెళ్ళి ఇక్కడ కొన్ని ఏంటో అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా, దేవుని పటాలు, దేవుని వాక్యాలు ఇలాంటివి అయితే ఇక్కడే ఉన్నాయి. మేరీమాత ఫోటోలు, యేసుప్రభు ఫోటోలు, అలాగే జపదండలు, పాటల పుస్తకాలు ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి. వాళ్ళంతా లోపల ఉన్నారు. ఇక్కడ మీకు ఫుల్గా కవర్ చేసి ఏమున్నాయి ఏమిటనేది లోపలికి అయితే వెళ్తా. ఇక్కడ దేవుని స్వరూపాలు కూడా ఉన్నాయి. నేను చింటూ అయితే ఇక్కడ ఉన్నాము. ఇంకా ఫుడ్ కూడా అయితే ఇక్కడికి ఆర్డర్ పెట్టుకొని ఇక్కడే తినేస్తాము. కార్ అయితే పార్కింగ్లో ఉంది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఆరోగ్యమాత స్టాల్ అని అయితే ఉంది. ఈ లోపలైతే 2 ఉన్నాయి ఇంతకుముందు, ఇప్పుడు ఇది ఒకటే ఉందనుకుంటా, అంత ఐడియా లేదు.
ఇప్పుడే ఉంగరం తగిలిచ్చినవే,
ఏం తీసుకున్నా?
ఉంగరం
ఏది?
అదా.
ఎందుకు ఇంటికి పోతున్నాడు వాడిని?
ఉమ్.
లేట్గా కదలడం వల్ల ఫాదర్ అయితే ఇప్పుడు భోజనం అయితే చేస్తున్నాడు, అందుకని ఇక్కడైతే వెయిట్ చేసాము. ప్రేయర్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఇంకో చర్చ్ అయితే ఉంది చిన్నది. మెయిన్ అనేది ఎదురుగా పెద్దగా ఉంటుంది, అది బయటకు వెళ్ళినప్పుడు చూపిస్తా. ఇక్కడ వాళ్ళైతే ప్రేయర్ చేసుకుంటున్నారు. ఫాదర్ ప్రేయర్ చేసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే నేను కూడా కొద్దిసేపు ప్రేయర్లో ఉన్నా, అప్పుడప్పుడు కొన్ని కొన్ని చేయాలి కాబట్టి వీడియో అయితే రికార్డ్ చేయలేదు. ఇక్కడ చర్చ్ ఎలా ఉండేది మొత్తం మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ అక్కడ దేవునికి సంబంధించిన ఫోటోలు అయితే ఉన్నాయి. ఆ ఫోటోలు ఏంటో కాదు, యేసు చివరిగా చెప్పిన మాటలు అన్నమాట. డీటెయిల్గా అయితే చూడండి. ఇక్కడ ఆవే మరియా అని కూడా రాసి ఉంది. లోపలికి వెళ్ళి అయితే తీసుకోమని చెప్పారు, కానీ నేనైతే అక్కడికి వెళ్ళను, ఎందుకంటే అక్కడికి వెళ్ళొచ్చో లేదో, అందుకని నేనైతే ఇక్కడికి వెళ్ళలేదు. ఇంకా మా ప్రశాంత్ గారు ఉండి లోపల వీడియో తీయొచ్చునో లేదో అన్నాడు, తీసేస్తే తర్వాత చూద్దాము అని నేను రికార్డ్ అయితే చేస్తున్నా.
తెలుసారా?
ఇక్కడ లోపల చాలా ప్లేస్ అయితే ఉంది. ఇదన్నమాట పెద్ద చర్చి. ఇక్కడికైతే వెళ్ళలేదు. ఇక్కడ మేమెందుకు కూర్చొని ఉన్నామంటే జొమాటోలో అయితే ఆర్డర్ పెట్టాము బిర్యానీ, దానికోసం అయితే వెయిటింగ్. ఇక్కడికే తెప్పించుకొని ఇక్కడే కూర్చొని పడేసి వెళ్తాము. చాలా ప్లేస్ అయితే ఉంది. కోతులు అయితే ఉంటాయని చెప్పారు. మేము వచ్చే టైంకి అయితే వెళ్ళిపోయాయి. కొంచెం ఫ్రీగానే తినొచ్చు. ఇంకా ప్రేయర్ చేయించి కార్ అయితే అటు సైడ్ ఉంది, ఎదురుగా వచ్చేసి బ్రిడ్జ్ అన్నమాట. దాని అవుట్ సైడ్ అయితే ఉంది. శుభ్రంగా కూర్చొని తినేసి ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. బిర్యానీ ఎక్కడి నుంచి ఆర్డర్ పెట్టాను అనుకుంటున్నారా? బిర్యానీ వచ్చేసి ఆంధ్ర స్పైస్, అలాగే రాయలసీమ నుంచి అయితే ఆర్డర్ పెట్టాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.